సో మిత్రులారా, ఇక్కడ మనం ఏంటి, ఒక ఆయాది నెంబర్ వచ్చింది, దానికి పలానా స్కేల్ను జోడించడం ద్వారా వచ్చేటటువంటి ఒక కొలత వస్తుంది అన్నమాట. ఆ యొక్క కొలతని మనం చుట్టు కొలత కింద తీసుకుంటాం అన్నమాట. దాన్ని పెరిమీటర్ అని చెప్పి అంటున్నాం. అంటే ఒక క్వాలిటీని ఒక రిధంకు జోడించడం ద్వారా ఒక విలువ వస్తుంది, ఒక కొలత. ఆ కొలత చుట్టుకొలత. సో దాన్ని మనం ఏ రకంగా అచీవ్ చేస్తాము అనేది ఒక నెంబర్ తీసుకొని నేను ఇక్కడ చెప్తాను మిత్రులారా. సో ఇది మనం ఇక అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నేను ఇవన్నీ తీసేసి మీకు నేను ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకి ఎన్ని రకాల స్కేల్స్ ఉన్నాయి మిత్రులారా? 4 రకాల స్కేల్స్ ఉన్నాయి. ఇది కూడా మనకు అవసరం లేదు. సో ఇప్పుడు ఉజ్జాయింపుగా మనం ఒక నెంబర్ తీసుకుందాం. ఆ నెంబర్ ఏంటి, మనకి ఈ యొక్క 347 అనుకుందాం. సో ఒక 347 అనేది ఒక ఆయాది నెంబర్. దీన్ని ఏమంటాం మనం? ఆయాది నెంబరు. ఈ నెంబరు 16 క్యాలిక్యులేషన్స్ పాస్ అయింది. పూర్ణాయాది కలిగి ఉన్నదన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక కొలత కింద ఎలా మార్చాలి అనుకునేటప్పుడు ఆయాది నెంబరు ఇంటూ స్కేల్ చేయాలన్నమాట. ప్రకృతి రిధమ్ ఏదైతే ఉందో ఆ యొక్క రిధమ్ని మనం మల్టిప్లై చేయాలి. సో మనం దీనికి ఒక అంగుళ అనేటటువంటి కొలత ఒకటి తీసుకుంటాం ఫస్ట్. సో ఈ యొక్క 347 ఇంటూ అంగుళ. యాక్చువల్గా అంగుళ అనే దానికి ఏంటంటే 1 ఇంచ్ 3/8. అంగుళ అనేటటువంటి విలువ ఎంత అండి? 1 ఇంచ్ 3/8. సో 347 ఇంటూ 1 ఇంచ్ 3/8 మనం మల్టిప్లై చేసినప్పుడు మనకి ఏమొస్తుంది మిత్రులారా? దానికి ప్రత్యేకంగా మనం ఒక క్యాలిక్యులేటర్ వాడాలండి. నార్మల్ క్యాలిక్యులేటర్ కాదు, కన్స్ట్రక్షన్ క్యాలిక్యులేటర్ వాడాలన్నమాట. సో ఈ యొక్క కన్స్ట్రక్షన్ క్యాలిక్యులేటర్తో వాడినప్పుడు మాత్రమే మనం అంగుళంలో భాగాలు మనం ఇక్కడ గుర్తించగలుగుతాము. సో ఇక్కడ 347 ఇంటూ 1 ఇంచ్ 3/8 అనేది మనం చేయడం వల్ల మనకు వచ్చింది 477 1/8 అంగుళాలు మనకు వచ్చిందనమాట. దీన్ని మనం ఫీట్స్లోకి మార్చినప్పుడు 39 అడుగుల 9 అంగుళాల 1/8 వచ్చిందనమాట. సో ఇది పెరిమీటర్ అనమాట. దీన్ని ఏమంటాం మనం? పెరిమీటర్ లేదా చుట్టుకొలత.
అంటే ఇక్కడ ఏమైంది, 39 అడుగుల 9 అంగుళాల 1/8 అనేది మనం తీసుకునేటప్పుడు ఒక పెరిమీటర్ అనేది వచ్చిందనమాట. ఈ యొక్క పెరిమీటర్ని మనము 4 భాగాలుగా మార్చి 4 ఇళ్ళు అనేది తీసుకున్నప్పుడు 4 దిక్కులకు 4 గోడలు కడతాం కాబట్టి ఆ యొక్క పొడుగు వెడల్పు కింద ఇప్పుడు దీన్ని మనం తర్జుమా చేయాలి. దీనికంటే వెళ్ళే ముందు ఇదే నెంబర్ని తీసుకొని మనం తాళం అనే దాంతో మారుస్తే, తాళం అనేది అంటే ఏంటి ఇక్కడ, అదొక కొలత. ఈ తాళం దేనికి సమానము? తాళం అనేది 6 అంగుళాలకి సమానము. అంటే 1 ఇంచ్ 3/8 అనేటటువంటి అంగుళ ఇంటూ 6 కొట్టినప్పుడు మనకి 8 ఇంచెస్ 1/4 అనేటటువంటి ఒక విలువ ఉంటుంది. అంటే ఇది కూడా ప్రకృతి స్కేలే. 1 ఇంచ్ 3/8 ఒక ప్రకృతి రిధం. ఈ యొక్క ప్రకృతి రిధం నుంచి ఈ యొక్క తాళం అనేటటువంటి ఒక రిధంని మనం ఇచ్చేసాము. సో ఇప్పుడు 347 తాళ అంటే ఏంటి మనం చూద్దాం. 347 ఇంటూ 8 ఇంచెస్ 1/4 మనకి కొట్టడం వల్ల మనకి 2862 అంగుళాల 3/4 ఇంచ్ అనేది వచ్చిందనమాట. దీన్ని ఫీట్లోకి మారిస్తే 238 అడుగుల 6 అంగుళాల 3/4 వచ్చిందనమాట. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, మనకి పూర్తిగా ఏదైనా ఒక ఇంటిజర్ లాగా వచ్చిందా, రాలా కొలత. సో ఇక్కడ 238 అడుగుల 6 అంగుళాల 3/4 చుట్టుకొలతలో ఏదైతే వైబ్రెన్సీ ఉంటుందో, ఒక అంగుళాతో చేయడం వల్ల వచ్చినటువంటి 39 అడుగుల 9 అంగుళాల 1/8లో కూడా అదే వైబ్రెన్సీ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఆ వేరియేషన్ మీకు అర్థం అవడం అనేది చెప్పాను. ఇప్పుడు మనం ఒక అంగుళ నెంబర్ని తీసుకొని దీన్ని ఎన్ని పొడుగు వెడల్పుల ప్రొపోర్షన్స్లో శాస్త్రం చెప్పింది అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను.